శ్రీ జగన్నాథాయ. నా పేరు టి రాజగోపాల్ రెడ్డి. నేను టౌన్ కొత్త రోడ్లో వేంచేస్తున్న జగన్నాథ స్వామి దేవస్థానానికి ఈవోగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు జూన్ 24వ తేదీ నుండి జూలై 7వ తారీఖు వరకు ఘనంగా నిర్వహించబడతాయి. జూన్ 27వ తారీఖున సాయంత్రం 5:10 తొలి రథయాత్ర మహోత్సవం జరుగుతుంది. స్వామివారిని రథం మీద వేయించేసి టౌన్ కొత్త రోడ్ నుండి టర్నర్ చౌల్ట్రీ వరకు రథయాత్ర జరుగుతుందండి. 28వ తారీఖు నుంచి జూలై 6వ తారీఖు వరకు స్వామివారు దశావతారాల్లో భక్తులందరికీ దర్శనమిస్తారు. టర్నర్ చౌల్ట్రీ కళ్యాణ మండపంలో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది భక్తులందరికీ కూడా. భక్తులందరికీ 20 రూపాయల దర్శనం, ధర్మ దర్శనం 50 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనాలు క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 10 రోజుల పాటు 2 లక్షల నుంచి 2.5 లక్షల పాటు భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారని మేము అంచనా వేస్తున్నాము. అలా తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వివిధ శాఖల వారితో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి సహాయ సహకారాలు కూడా అందించాలని మేము కోరాము. వాళ్ళు కూడా అందిస్తామని హామీ ఇచ్చారు. జూలై 7వ తారీఖున సాయంత్రం 5 గంటలకి తిరుగు రథయాత్ర జరుగుతుంది. స్వామివారిని మళ్ళీ దేవస్థానం వద్దకు రథం మీద తీసుకువచ్చి 8వ తారీఖున సంప్రోక్షణ చేసి పునఃప్రతిష్ఠ జరుగుతుంది. జూలై 14వ తారీఖు సోమవారం నాడు 5,000 మందికి మహాన్నదానం మధ్యాహ్నం 12 గంటలకి ఆలయం వద్దనే జరుగుతుందండి. దాంతో రథయాత్ర మహోత్సవాలు ఈ సంవత్సరం ముగుస్తాయి. కూడా దయచేసి గమనించవలసింది ఏంటంటే, స్వామివారి దర్శనం అయ్యి మళ్ళీ ప్రాంగణం నుంచి తిరిగి వెళ్ళేంత వరకు కూడా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము ఏర్పాట్లు చేయడం జరిగిందని నేను కోరుకుంటున్నాను. అందరూ అలానే వచ్చి అందరూ దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తులకి మెయిన్గా క్యూ లైన్స్లో ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మనం మంచినీటి సరఫరా, అలాగే చిన్నపిల్లలకి వేడిపాలు, బిస్కెట్లు, అలాగే ఫీడింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వర్షాకాలం కాబట్టి వర్షాలు పడినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం టర్నర్ చౌల్ట్రీ ప్రాంగణం మొత్తం వాటర్ ప్రూఫ్ షెడ్స్ వేయడం జరిగింది. భక్తులందరూ కూడా వివిధ నలుమూలల నుంచి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.